ఆలేరులో చలో బీఆర్ఎస్ బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన బీఆర్ఎస్ శ్రేణులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో దొంతిని సోమిరెడ్డి ఫంక్షన్ హాల్లో ఆలేరు మండల బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల ఆలేరు మండల అధ్యక్షులు గంగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు భిక్షమయ్య గౌడ్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కల్లూరు రామచంద్రారెడ్డిలు మాట్లాడుతూ ఈ నెల జరిగే 27వ తేదీన వరంగల్లోని ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు వేలాదిగా ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పుట్టా మల్లేష్ గౌడ్, బాలస్వామి, శంకరయ్య, మొగలకాని మల్లేశం, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
వారందరినీ మనం కదిలేయడానికి ప్రయత్నం చేయాలి, వాళ్ళకి గుర్తు చేయాలని చెప్పేసి గ్రామ శాఖ అధ్యక్షులను నేను ఈ సభ వేదిక ద్వారా కోరుతున్నా. గ్రామ శాఖ అధ్యక్షులు మరి వెళ్ళి ఇట్లా వరంగల్ సభ గురించి చెప్తే ప్రతి ఒక్కరు కూడా రావడానికి సిద్ధంగా ఉండరు. ఎవరు కూడా ఏ కూడలి దగ్గర కూడా రైతులు కానీ ప్రజలు కానీ అనేకంగా మరి వాళ్ళు మరి వారిని కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డిని ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేను వారి యొక్క అగౌరవంగా ప్రతి ప్రజలను దూషిస్తుందని చెప్పేసి తిట్టడం జరుగుతుంది. ఎవరి సమస్యలు కూడా పట్టించుకుంటలేడు, ఏది కూడా దాటవేసే ధోరణితోని చేస్తున్నాడు అని చెప్పేసి మరి జనం.
ప్రజలు మంచి సంతోషంగా ఉన్న సందర్భంలో కాంగ్రెస్ మాటలు నమ్మి కాంగ్రెస్ హామీలు ఏదో నెరవేరుస్తుందని చెప్పి అనువుగాని హామీలన్నీ కాంగ్రెస్ పార్టీ మభ్యపరిచి తెలంగాణ ప్రజలను మోసం చేసి ప్రభుత్వంలోకి వచ్చింది. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 16 నెలలు అయింది. మరి ఇప్పుడు మన ప్రజలందరూ ఏ రకంగా ఉన్నారంటే, అయ్యో అంతకంటే మంచి చేస్తామనుకున్నాం, ఈ దరిద్రుడు మొత్తం పార్టీని మన తాతల నాటి కాలంలో తీసుకొచ్చాడు అనే ప్రజలు ఉంది. కాబట్టి అట్లాగే మన మల్లేశాన్ని కూడా చెప్పారు, ప్రజలు అనుకూలంగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి, కానీ మన కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మన నాయకులు అందరూ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఉన్న కష్టాలను ఒకసారి అడిగి తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన పనులు మనం వీలైనంత వరకు చేసి పెడితేనే వాళ్ళు మనతో వస్తారు. అట్లాగని ఇప్పుడు ఉన్న ప్రజలు చూస్తారు కదా, అంత ఈజీగా ఏమి అయ్యో ఇప్పుడు వాళ్ళు చేయలేదు కాబట్టి మేము మీదకి వస్తామన్న టైం లేదు. కాబట్టి మన నాయకులు అందరం కూడా ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము మీకున్నాం, మీతో కలిసి పనిచేస్తాం, మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం, కలిసి పోరాటం చేసి సాధించుకుందాం. మన తెలంగాణను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మనందరం చైతన్యపరుస్తూ మన కార్యకర్తలందరం కూడా మూకుమ్మడిగా మన ప్రజలందరినీ మమేకం చేసుకుంటూ వరంగల్ సభకు భారీ ఎత్తున తరలి వెళ్తే మన ముఖ్యమంత్రి, మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు మన మనసులో మాట ఏముంది, ఆలోచన తెలంగాణ ఏ రకంగా ముందుకెళ్ళాలని ఉంది కాబట్టి అవన్నీ చెప్తారు. కాబట్టి దాని తర్వాత మళ్ళీ మన పార్టీకి సంబంధించిన మెంబర్షిప్ తీసుకొని గ్రామాలలో అందరం కూడా గ్రామ శాఖలను ఏర్పాటు చేసుకుని, మండల శాఖలను ఏర్పాటు చేసుకుని, అప్పటి వరకు ఎట్లాగో మనకు ఎన్నికలు వస్తాయి కాబట్టి రాబోయే ఎన్నికలకు మనందరం కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరం కలిసికట్టుగా వెళ్దాం. అట్లాగే మనం పెట్టిన బస్సులు కూడా నిండా తీసుకెళ్దాం. అయ్యో ఎవరికో సోషల్ మీడియా దొరికేటట్టుగా కొంతమంది ఎక్కకుండా పూర్తి స్థాయిలో కూడా కష్టపడదాం. ఖచ్చితంగా కూడా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే అది బీఆర్ఎస్ పార్టీతో సాధ్యమవుతుంది అందరూ. కాబట్టి మనందరం కలిసి.
రుణమాఫీ సక్రమంగా జరగలేదు. ఎందుకంటే రుణమాఫీ జరిగితే ఏ గ్రామంలో జరిగిందో చెప్పమని మన నాయకుడు కేటీఆర్ గారు, మన నాయకుడు హరీష్ రావు గారు మరి ముఖ్యమంత్రికే మీ కొండారెడ్డిపల్లిలో పూర్తి రుణమాఫీ అయితే మేము రాజీనామా చేస్తామని చెప్పినటువంటి మాట కూడా దానికి కనీసం ఒక్క కాంగ్రెస్ నాయకుడు వచ్చి మా గ్రామంలో అయిందని చెప్పే దమ్ము సత్తా ఏ నాయకునికి లేదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ 30% మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇవాళ రైతు భరోసా ఇస్తా అన్నాడు, రైతు బంధు రైతు భరోసాగా మార్చిస్తా అన్నే సరే, రైతు భరోసా రైతు బంధు మనమిచ్చినటువంటి రైతు బంధు పెంచిస్తా అన్నాడు, 15,000 పోయింది 12,000 అన్నాడు. రైతు కూలీలకు ఇస్తా అన్నాడు, అది పోయింది. కనీసం ఎకరం 2 ఎకరాలు 3 ఎకరాలకు ఇస్తా అన్నటువంటి మాట కూడా ఇవాళ 10 గుంటలకు కూడా రానటువంటి రైతులు అనేక మంది ఉన్నటువంటి మాట మీ అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ కూడా విషయాలతో పాటు ఇవాళ తెలంగాణ రాష్ట్రం సిద్ధించి 11 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల పిల్లగాడు ఆనాడు తెలంగాణ గురించి తెలియదు. ఇవాళ 20 సంవత్సరాలు అయింది. ఆనాడు కష్టపడ్డటువంటి మరి చావు నోట్లో తలకాయ పెట్టినటువంటి కేసీఆర్ ఉద్యమ స్ఫూర్తి కానీ, ఆనాడు కష్టపడ్డటువంటి కేసీఆర్ గారి త్యాగం కానీ ఇవాళ పిల్లగాళ్లకు తెలియదు. ఏ గ్రామంలో ఆ గ్రామంలో మీరే కథానాయకులు కావాలి. ఎందుకంటే ఆ ఉద్యమ చరిత్రను ఈ సంవత్సరం అంతా వజ్రోత్సవ వేడుక జరిగిన తర్వాత కూడా ఈ సంవత్సరం అంతా ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి యువకులకు తెలంగాణ ఉద్యమ చరిత్ర చెప్పాలి. ఆ యువకులకు ఏదైతే ఉందో తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారు, తెలంగాణ వచ్చిందే ఇట్లొచ్చింది, తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడ్డాయని చెప్పాల్సిన చరిత్ర చెప్పాల్సిన అవసరం మీ నాయకులకు ఉందని చెప్పి ఆ గ్రామంలో మీరే బాధ్యత అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కూడా ఏమి కూడా చేయకుండా ఇక నిన్న మొన్న అయితే సన్న బియ్యం ఇస్తున్నామని చెప్పి ఫోటోలకు పోజులు ఇచ్చి వాళ్ళ ఇంట్లోనే అన్నం తింటుర్రు. నేను అడుగుతా ఉన్నా, సన్న బియ్యం ఇచ్చితే ఏ విధంగానైతే ఆ ఇంట్లో అన్నం తింటుర్రో రైతు బంధు రాని కుటుంబం కూడా అదే విధంగా 2500 మహాలక్ష్మి పథకం కింద ఆ పథకం రాని అక్క ఇంటికో లేకుంటే ఇందిరమ్మ ఇల్లు రాని ఇంటికో వాళ్ళ ఇంటికి పోయి బిడ్డ మీరు అన్నం తింటే నిజంగా మన కార్యకర్తల మందం సంతోషిస్తాం. కానీ అది పోరట ఏమైనా సన్న బియ్యం ఇచ్చిరంటున్నాడు, ఇయ్యంగానే బీజేపీడేమో అది మా పైసలే అంటున్నాడు. ఇంకా అది కొనసాగుతుందో కొనసాగదో తెలియదు. ఏదైనా ఆరంభ శూరత్వం మాత్రమే.
ఆరంభ శూరత్వం మొదలుపెట్టి మళ్ళా దాంట్లోకి వెనుకకు వీక్కపోవడంలో కాంగ్రెస్ కి మించినటువంటి నిజ నైజం ఎవరికి లేదు. అందుకనే ఇవాళ ఆ
నువ్వైన గోదావరి జలాలను హెలికాప్టర్లో తీసుకొచ్చి ఆలయ నియోజకవర్గంలో వాగులు వారిస్తున్నావా అని చెప్పి ఒకసారి మనం అడగాల్సిన అవసరం ఉంది. ప్రజలకు తెలుసు, ఒక బావి తోడాలంటేనే 6 నెలలు పడుతుంది. మరి ఒక ప్రాజెక్టులు కట్టాలంటే ఎంత టైం పడుతుందో ఒకసారి ఆలోచన చేయమని చెప్పాలి మనం ప్రజలకు. మరి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఆయన చెప్పుకుంటుంటే మనం అందరం కూడా ఎక్కడికక్కడే ఖండన చేయాలి. ముఖ్యంగా మనం ఎక్కడికక్కడే ఖండన చేయడం లేదు. అది బాగా ప్రజలు మనల్ని చూస్తున్నారు. వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా నా యొక్క విజ్ఞప్తి, మీ మండలంలో కందిగడ్డ తండలో 3.5 ఎకరాలు ఆయన పిఏ ఆయన డ్రైవర్ కలిసి బినామీలను పెట్టి కబ్జా చేస్తే ఒక్కనాడైనా మీరు స్టేట్మెంట్ ఇచ్చిరా? ఎందుకు ఈ నాయకత్వం, వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వం నేను అడుగుతున్నా, ఆలేరు నాయకత్వం నిలబడి ప్రెస్ మీట్ పెట్టి ఖండించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ప్రెస్ మీట్లు పెట్టాలా? అదేవిధంగా కొలనుపాక గ్రామంలో 10 ఎకరాలు, ఒక ఎకరానికి నాల పర్మిషన్ తీసుకొని అదే పెట్టి ఆ ఎకరం నాల పర్మిషన్ తీసుకొని ఇదే బీర్లైలే గారు పేపర్లన్నీ కోడే కూర్చున్నాయి. మనం చెప్పుడు కాదు, కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారే చెప్పారు. మనం ఎందుకు స్పందిస్తలేమనేది ఇక్కడ ముఖ్యంగా నేను మాట్లాడుతున్నా. మీరు మండల స్థాయిలో ఎక్కడికక్కడ మీటింగులు పెట్టి చెప్పాలా, వారు చేసే అరాచకాలు భూ కబ్జాలు ఎన్ని ఉన్నాయో చెప్పాలి మనకి అవసరం మనకు. పార్టీ ఎట్లా డెవలప్ అవుతుంది? దానికి బాధ్యత తీసుకొని ప్రెస్ మీట్లకు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు లాగులు నడుస్తున్నాయి ఐలేని చూడంగానే? అది కార్యకర్తలలో జోష్ నింపాలంటే మనం ఒక ప్రతిపక్ష పార్టీగా మన బాధ్యత నెరవేర్చినప్పుడు ఇంకో పార్టీని ఎత్తుకుంటారు. బీజేపీనో సిపిఎంనో సిపిఐని ఎత్తుకున్నటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎన్నో కేసులు ఇవాళ పేపర్లో చూసినాం. నమస్తే తెలంగాణలో గౌరాయపల్లిలో ఒక 5 ఎకరాల కుంట కబ్జా చేసిరు ఒక కాంగ్రెస్ నాయకుడు అని చెప్పి నమస్తే తెలంగాణలో ఉంది. అది మన ఇరిగేషన్ డి మాట్లాడుతున్నాడు, అది వాస్తవమే. మేము మా ఏఈ ద్వారా అశోక్ ఆనంద్ అనేది ఏఈ ద్వారా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కేసు బుక్ చేస్తలేరు అని చెప్పారు. ఎందుకే కేసు బుక్ చేస్తారంటే ఎందుకు మీరు ఎందుకు చేస్తారంటే పైనుంచి ప్రెజర్ ఉంది, ఐలయ్య గారు ఎమ్మెల్యే గారు ప్రెజర్ చేస్తున్నారు, మీరు కేసు బుక్ చేయొద్దని చెప్పి. ఇది జరుగుతున్నటువంటి బాగోతాలు. ఇంకోటి మాసాయిపేటలో కూడా 3 ఎకరాల కుంట కబ్జా జరిగిందని మళ్ళీ ఒక వార్త ఇప్పుడే నాకు ఎవరో ఫోన్ చేసి చెప్పారు. మొత్తం నిన్ను ప్రజలు గెలిపించింది ఈ ఆలేరు ప్రజానీకానికి, ఈ ఆలేరు రైతాంగానికి సేవ చేయడానికి కానీ భూ కబ్జాలో మరి చేయడానికి కాదని చెప్పి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇంత మంచి పాయింట్లు మనకు దొరుకుతున్నాయి. ఇలా మీకు అందరికీ తెలుసు, మదర్ డైరీకి ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగితే గతంలో నేను కూడా చాలాసార్లు చూసిన మదర్ డైరీ ఎన్నికలు చైర్మన్లందరికీ సరే మందో గుండో ఏదో పోస్తూ పోయొచ్చు, అక్కడ క్యాబరీ డ్యాన్సులు పెట్టారు. లైవ్లో నేను చూసి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.